అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మనం వినాయకుడి మహిమను తెలిపే ఒక అపూర్వమైన కథ గురించి తెలుసుకుందాం. ఈ కథలో వినాయకుడు మునుల శాపం పొందినా ఆ శాపమే చివరికి మహిమాన్వితమైన వరప్రదానంగా మారింది. ఈ కథ మనకు భక్తి, జ్ఞానం, వినయం ఎంత ముఖ్యమైనయో తెలియపరుస్తుంది. ప్రాచీన కాలంలో నేమి, శమి, కపిల వంటి మహర్షులు హిమాలయ పర్వతాల వద్ద ఆశ్రమాల్లో నివసిస్తూ వేదపఠనం, యజ్ఞయాగాలు, తపస్సులతో కాలం గడుపుతున్నారు. వారు శివపార్వతుల పట్ల భక్తి కలిగిన వినాయకుడి మహిమ గురించి ఎక్కువగా తెలియదు. ఒకసారి ఈ మహర్షులు వినాయకుణ్ణి చూసి, ఈ గజముఖుడేంటి? వీరితో పోలిస్తే విష్ణువు, శివుడు, బ్రహ్మ వీరే పరమాత్ములు. ఈ వినాయకుడికి ఇంత ప్రాధాన్యం ఎందుకు అని అనుమానం వ్యక్తం చేశారు. ఆ మహర్షులు ఇలా అనుకున్నారు: మేము వేదాలను పఠిస్తున్నాం, యజ్ఞయాగాలు చేస్తున్నాం, తపస్సులు చేస్తున్నాం. కానీ ఈ గజముఖుడిని మొదట పూజించాలంటారు ఎందుకు? మేం గొప్పవాళ్లం కాదా అని. ఈ అహంకారం వాళ్లలో బాగా పెరిగిపోయింది. వినాయకుడికి చేసే పూజను కొందరు ఆపేశారు, కొందరు నిర్లక్ష్యంగా చూశారు. వినాయకుడు దీనిని గమనించాడు. కానీ కోపంతో కాకుండా ఒక చిరునవ్వుతో వారికి బుద్ధి చెప్పాలి అని అనుకున్నాడు. అతను మునుల ఆశ్రమానికి వచ్చి, మహర్షులారా, పూజ లేకుండా చేసే యజ్ఞయాగాలు ఫలించవు, అడ్డంకులు వస్తాయి. ముందు నన్ను పూజించండి, తర్వాత మీ తపస్సు, యజ్ఞఫలం సఫలమవుతుంది అని చెప్పాడు. కానీ మునులు అతని మాటలు వినలేదు. కొందరు ఎగతాళి కూడా చేశారు. మహర్షుల్లో ఒకరు కోపంతో, ఈ గజముఖుడికి ఇంత గర్వమా? అయితే ఇతను భూమిపై విఘ్నాలు సృష్టించే శక్తిని కోల్పోవాలి. ఇతనికి ఎవరూ పూజ చేయకూడదు అని శపించాడు. ఇతర మునులు కూడా అంగీకరించి వినాయకుణ్ణి తక్కువ చేసి చూశారు. శాపం పొందిన వినాయకుడు మాత్రం కోప్పడలేదు. అతను ప్రశాంతంగా ఉన్నాడు. మహర్షులారా, మీరు అహంకారంతో నన్ను తక్కువ చేశారు. కానీ ఈ శాపం వలన చివరికి మీరు కూడా నా మహిమను గ్రహిస్తారు. నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. అది విని మునులు ఆశ్చర్యపోయారు. తర్వాత మునులు పెద్ద యజ్ఞాన్ని ప్రారంభించారు. కానీ ఏ పని మొదలైనా అడ్డంకులు వచ్చాయి. అగ్నిగుండం ఆరిపోవడం, వేదపాఠకులు తప్పులు చేయడం, వర్షం లేక పొడిగాలులు వీచడం. వారు చేసిన ప్రతి యజ్ఞం విఫలమవుతుంది.
మునులు ఆశ్చర్యపోయి కారణం వెతకసాగారు. చివరికి ఒక వృద్ధ ముని ఇలా చెప్పాడు. ఇది గణపతిని నిర్లక్ష్యం చేసిన ఫలితం. ఆయనను పూజించకుండా ఏ యజ్ఞమూ సఫలం కాదు. మనమే ఆయనను శపించాము, క్షమాపణ కోరుదాం. మునులు సిగ్గుతో వినాయకుడి వద్దకు వెళ్లారు. వినాయకుడు చిరునవ్వుతో వారిని చూశాడు. మీరు అహంకారంతో నన్ను శపించారు, కానీ భక్తితో క్షమాపణ కోరుతున్నారంటే నేను సంతోషిస్తాను. ఇకపై మీరు చేసే ప్రతి యజ్ఞం నా పూజతో ప్రారంభమైతే సఫలమవుతుంది. మునులు ఆనందంతో వినాయకుణ్ణి స్తుతించారు. విఘ్నేశ్వర, గణపతి, వినాయక, నీ మహిమ అపారము. నీవు విఘ్నాలను తొలగించువాడివి. నీ పూజ లేకుండా యజ్ఞము, తపస్సు, శాస్త్రము సఫలం కాదు. అప్పటి నుండి ప్రతి యజ్ఞం, ప్రతి శుభకార్యం వినాయక పూజతో ప్రారంభమవుతుందని నిర్ణయించారు. ఈ కథ మనకు చెప్పేదొకటే, అహంకారం ఉంటే జ్ఞానం వృధా అవుతుంది. వినయం, భక్తి ఉంటే దేవతల అనుగ్రహం లభిస్తుంది. వినాయకుడు క్షమా స్వభావం కలిగినవాడు. భక్తితో పూజిస్తే అన్ని అడ్డంకులను తొలగిస్తాడు. ఈ కథ మనకు భక్తి, జ్ఞానం, వినయం ఎంత అవసరమో బోధిస్తుంది. కాబట్టి ప్రతి శుభకార్యానికి ముందు వినాయకుణ్ణి ప్రార్థించి ఆయన అనుగ్రహాన్ని పొందండి.
ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.